నంజాల విజయా డైరీలో చైర్మన్ మరియు డైరెక్టర్ చేస్తున్న అవినీతి అక్రమాలను ఈ రోజు విజయవాడ మంత్రి నారా లోకేష్ ని మర్యాదపూర్వకంగా కలిసి విద్యా డైరీ అక్రమాన్ని తెలియజేశారు ఆలకడ టీడీపీ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి మిల్క్ పాల ప్యాకెట్లపై ప్రజలపై భారం మోపి సంవత్సరానికి ఏడు కోట్ల పాల ప్యాకెట్లపై సంపాదిస్తున్నారని గత కొద్ది రోజుల కిందట విజయా డైరీని స్థాపించిన ఎన్టీ రామారావు గారి శిలాఫలకాన్ని కాలంలో పడేయడంతో మేము అక్కడికి వెళ్లి అధికారులతో కొట్లాడి మండి శిలాఫలకాన్ని అక్కడ పెట్టించడం జరిగిందని తెలిపారు విద్యా డైరీకి సంబంధించి ముప్పై ఎకరాల భూమిదని ఆ భూమిని వైసీపీ చైర్మన్ గత వైసీపీ హాయంలో వారిపై ఆన్లైన్ చేయించుకోవడం జరిగిందని దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసే భూమి ఇప్పుడు ఈ భూమిని ప్రభుత్వానికి చర్యలు తీసుకోవాలని గతంలో ఈ విషయంపై సీఎం దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగిందని తెలిపిన ఆడగడ్డ టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ రెడ్డి టీసీఎస్ కి ఎందుకు తక్కువ ధరలో ఈ రోజు స్థలం ఇచ్చినామని చెప్పి ప్రధానంగా మాట్లాడతారు ఈరోజు టీసీఎస్ కి మనము తక్కువ ప్రైస్ కి ల్యాండ్ నేను ప్రశ్నిస్తున్నాను ఈ రోజు కాస్త కూస్తా ల్యాండ్ ఉంటే ఏం చేసేవాళ్ళు జగన్ ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం ఉందంటే దాని మీద కూడా అప్పు తీసుకొని వచ్చి మళ్ళీ డబ్బులు పంచేవాళ్ళు లేదా దాన్ని ఒక డెడ్ గా పక్కన పెట్టేవాళ్ళు ఇప్పుడు అక్కడ టీసీఎస్ రావడంతో కొన్ని వేల మంది యువకులకి మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం కొన్ని వేల మంది యువకుల భవిష్యత్తు తీర్చిదిద్దిన వాళ్ళం మనం అవుతామని చెప్పి చేస్తున్నప్పుడు తప్పే ఉందని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను டாக்டர் கிரண் தந்த வைத்தியசாலியல் ட்ராமா அண்ட் இம்ப்ளாண்ட் செண்டர் கேவலம் பதாறு வேல தொது வந்த தொம்பை தொ శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు కాస్మోటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి మా ప్రత్యేకతలు నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం ఇంప్లాంట్స్ ద్వారా పళ్లు అమర్చట దవడ ఎముకలు సరిచేయుట అన్ని దంత సమస్యలకు మావత్త సరైన పరిష్కారం కలదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత బట్టతలు ఉన్న వారికి తిరిగి జుట్టు ములిపించుట జుట్టు పలుచబడిన వారికి చికిత్స జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు వివరాలకు సంప్రదించండి డాక్టర్ బి కిరణ్ ఎండిఎస్ డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్ హలో నంద్యాల న్యూస్టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి